ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరికీ కూడా భోగి శుభాకాంక్షలండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈరోజు నువ్వు ఊహించని చోటు నుంచి కొంత డబ్బు అనేది నీ చేతికి అందబోతుంది తల్లి, ఇది అక్షరాల నిజం అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375. మీరు ఒకసారి ఆయన్ని కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు భోగి మటుకే కాదండి, ఈరోజు పౌర్ణమి కూడా చాలా శక్తివంతమైన రోజు అండి. ఇలాంటి రోజున మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటామంటే పౌర్ణమి కాబట్టి పౌర్ణమి రోజున తప్పకుండా ఎవరైనా సరే మీ ఇంటి పక్కన శివాలయం ఉంటే కనుక తప్పకుండా శివాలయానికి వెళ్ళి ఒక దీపారాధన ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈరోజు బాబా మనకి పంపించే ఒక సందేశం కూడా చాలా ముఖ్యమైనదండి. ఈరోజు అంటే సంక్రాంతి పండుగ అందరి జీవితాల్లో ఎన్నో రకాల మార్పులను తీసుకొస్తుంది. అంటే స్టార్టింగ్ రోజే భోగి రోజునే మనకి ఇలాగా పౌర్ణమి కలిసి రావడం అనేది మహా అద్భుతం అండి. ఇలాంటి పౌర్ణమి గడియల్ని ఎవరూ మిస్ చేసుకోకండి. ఒకవేళ మీరు గుడికి వెళ్ళడానికి కుదరలేదు, ఇంట్లో హడావుడిగా ఉంది, పండగ హడావుడిగా ఉన్నాము అని అనుకున్న వాళ్ళు ఇంట్లోనే మీరు పౌర్ణమి తిథి కాబట్టి ఖచ్చితంగా ఈ కథలో ఒక విషయాన్ని బాబా మనకి తెలియజేస్తున్నారు. ఆ విధంగా కనుక మనం చేయడానికి ప్రయత్నిస్తే ఖచ్చితంగా అండి మనకి ఎవరైతే కనుక కొంత డబ్బు అనేది ఇవ్వాలి అని అనుకుంటున్నారో ఆ డబ్బు అనేది తిరిగి రావటం కానివ్వండి, లేదంటే ఊహించని ఒక విధంగా ఎప్పటి నుంచో అనుకుంటున్న ఒక మనీ అనేది కరెక్ట్గా ఈ టయానికి అంటే పొంగల్ టైంలో మనకి చాలా వరకు కూడా సంక్రాంతికి ఎన్నో రకాల ఖర్చులు ఉంటూ ఉంటాయి. మనకి డబ్బు అనేది చేతిలో లేకుండా ఉండవచ్చు. అటువంటి సమయంలో ఈ డబ్బు అనేది ఎంతో ఉపయోగపడుతుందండి. ఈ కథలో భక్తుడికి బాబా ఇచ్చిన ఒక అద్భుతం అదేనండి. ఇంకా కథలోకి వెళ్దామండి. ఈ కథలో ఈ భక్తుడికండి నిజంగా బాబా అంటే చాలా ఇష్టం. ఆ బాబాని నమ్ముకొని ఎన్నో రకాల సమస్యలతో ఉన్నా కూడా ఒక్కరోజు కూడా అయ్యో బాబా నా జీవితం ఏంటి ఇలా ఉంది అని చెప్పి ఎప్పుడూ కూడా బాధపడలేదండి. కానీ అతనికి ఒక సమస్య అనేది ఉందండి. ఏంటి ఆ సమస్య అని అంటే, తనకి రావాల్సిన డబ్బు అనేది, అంటే ఒక అతనికి వడ్డీకి డబ్బులు ఇస్తూ ఉంటాడనమాట. అందరూ కూడా కరెక్ట్గా వడ్డీ కట్టేస్తూ ఉంటారు. ఒక అతను మటుకు అతనికి రావాల్సిన డబ్బులు ఇవ్వకపోగా వడ్డీ కూడా కట్టడం అనేది మానేశాడండి. ఇంకా పైగా అడుగుతుంటే డబ్బులు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వటమే కష్టంగా ఉంది, ఇంకా వడ్డీ ఎక్కడ కడతాము, నీ వల్ల అయింది చేసుకో అని చెప్పేసి వాళ్ళని బెదిరించినట్టుగా మాట్లాడుతూ ఉన్నాడనమాట. ఇంకా అటువంటి సమయంలో మనం ఏం చేస్తాం, అనవసరంగా గొడవలకు వెళ్ళగలమా, నేను ఏం చేయాలో నాకు తెలియటం లేదు బాబా, నాకు ఒక మంచి దారి చూపించు అని చెప్పి ఆ భక్తుడు బాబా దగ్గరికి వెళ్ళినప్పుడు బాబా ఇచ్చిన ఒక సలహా ఏంటి అని అంటే అండి, ఇలాంటి పౌర్ణమి గడియలలో నిజంగా ఒక ఆరోగ్యపరంగా కానీ, లేదంటే మనకి ఏదైనా సరే ఆరోగ్య సమస్య ఉన్నా కూడా ఇలాంటి పౌర్ణమి గడియలో చక్కగా మీ ఇంటికి దగ్గరలో ఎలాంటి గుడి ఉన్నా కూడా ఒక దీపారాధనని 3 పౌర్ణములండి. నిజంగా మా అమ్మాయికి ఒకసారి హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల మేము గుడికి వెళ్ళినప్పుడు గుడిలో ఇచ్చిన సలహా అనమాట. అలాగా 3 పౌర్ణమి తిథులలో మనం గనక గుడికి వెళ్ళి కాలభైరవుడి ముందు దీపారాధన చేయటం కానీ, మన ఇంట్లో కుదరినప్పుడు మన ఇంట్లో అయినా సరే దీపారాధన చేయటం అనేది చాలా ముఖ్యమండి. అందరిళ్లలో మామూలుగా మనం భోగి పండగ కాబట్టి ఈరోజు చేస్తాం. కానీ ఈరోజు సాయంత్రం అండి, ఎప్పుడైతే కనుక పౌర్ణమి గడియలు మనకి రాత్రిపూట చక్కగా ఆ పౌర్ణమి ప్రకాశవంతంగా కనిపిస్తుందో అటువంటి సమయంలో అండి మీరు ఇలాంటి చిన్న చిన్న విషయాలను చేయండి. అతను ఆ డబ్బు గురించి చాలా సమస్యలతో బాధపడుతూ ఉన్నాడండి. ఎప్పుడు అడుగుతూ ఉన్నాడనమాట, బాబా నేను ఎవరికైతే డబ్బు ఇచ్చాడో వాళ్ళకి ఇతను వడ్డీ కట్టాల్సి వస్తుందన్నమాట. అతని డబ్బు కాదు అది. అతనికి అట్లా వడ్డీలకి ఇస్తూ ఉన్నా కూడా అతని దగ్గర ఆ టయానికి లేక బయట వాళ్ళని దగ్గర అడిగి తీసుకొని ఇప్పించాడండి. ఇప్పించేసరికి వాళ్ళు అడిగేసరికి ఇతను ఏం చేయలేక వాళ్ళు ఎదుటి వాళ్ళు మోసం చేసినా కూడా ఇతను టైంకి కట్టాలి, ఎలాగైనా సరే వాళ్ళకి ఏమైనా సమాధానం చెప్తాను, నా మాట పోతుంది, మర్యాద పోతుంది అని చెప్పేసి ఇతను వడ్డీ కడుతూ ఉన్నాడండి. అతను కనీసం అసలు ఇచ్చినా కూడా చాలు అని అనుకుంటున్నాడు అనమాట. అలా బాబా దగ్గర మొరపెట్టుకుంటూ ఉంటూ ఉంటాడు. ఇలాగా వచ్చేసి మూడో పౌర్ణమి అనమాట. ఇది ఆఖరి పౌర్ణమి. అంటే ముందు 2 పౌర్ణమిలు కూడా నిజంగా ఇలాగే దీపారాధన, అంటే నెలకు ఒకసారి మనకి పౌర్ణమి గడియలు వస్తూ ఉంటాయండి. అలాంటి పౌర్ణమి రోజున మనం గనక 3 సార్లు వచ్చే పౌర్ణమికి వరుసగా మధ్యలో గ్యాప్ లేకుండా కనుక మనం ఒక గుడికి వెళ్ళి దీపారాధన చేస్తామని కానీ, ఇంట్లో అయినా సరే ఏదైనా ఒక చిన్న నైవేద్యం పెట్టి బాబాని మొక్కుకుంటే అండి నిజంగా అద్భుతం జరుగుతుందండి. అంతేకాకుండా సాధారణంగా వీలైనంత వరకు కూడా గుడికి వెళ్ళి వెలిగించండి. శివాలయంలో కానీ, లేదంటే కనుక మీకు దగ్గరలో ఉన్న అమ్మవారి గుడిలో అయినా సరే ఇలాంటి దీపాన్ని వెలిగించవచ్చు. కాలభైరవుడి దగ్గర వెలిగిస్తే ఇంకా చాలా విశేషం అండి. ఎలాంటి అప్పులైనా సరే డబ్బులు అనుకోని పరిస్థితుల్లో మనం వాళ్ళ దగ్గర నుంచి అసలు డబ్బులు రానే రావు, ఇంకా వాళ్ళని అడగడం వేస్ట్ అని చెప్పేసి ఊరుకుంటూ ఉంటాం. అలాంటి వాళ్ళు మనల్ని వెతుక్కుంటూ మన గురించి తెలుసుకొని మన డబ్బులు మన దగ్గరికి తీసుకురావడం, దానికి తగినట్టుగా మనకు ఒక మంచి పేరు రావడం అనేది కూడా జరుగుతుంది. అందువల్ల మీరు అలా ఒక గుడికి వెళ్ళి దీపారాధన చేయండి ఫ్రెండ్స్. ఇంకా అతనికి ఏమైంది అని అంటే అతని డబ్బుల కోసం ఇలాగా మూడవ పౌర్ణమికి కూడా దీపారాధన చేస్తూ అతను అనుకున్నాడు, బాబా ఖచ్చితంగా నా డబ్బు నా దగ్గరికి తిరిగి వస్తుందన్న నమ్మకం అనేది నాకుంది బాబా అని చెప్పి 3 పౌర్ణమిలు కూడా చాలా నమ్మకంగా చేస్తూ ఉన్నాడండి. ఇది మూడవ పౌర్ణమి. అలాంటి రోజున దీపారాధన చేసిన తర్వాత అండి నిజంగా అతను ఊహించినంత డబ్బు అనేది, అంటే వాళ్ళు ఎవరైతే కనుక డబ్బు ఇవ్వను అని అనుకున్నారో, ఇవ్వము మేము, నువ్వేం చేస్తావో చేసుకో అని చెప్పేసి చేతులు తిప్పేశారో వాళ్ళు నిజంగా అండి ఇతన్ని వెతుక్కుంటూ వడ్డీతో సహా అసలు కూడా తీసుకొచ్చి ఇవ్వడం అనేది చాలా అద్భుతం అండి. అసలు వాళ్ళు ఎక్కడున్నారో తెలియలేదు, ఇవ్వమని చెప్పేశారు కదా, ఇంకా వాళ్ళతో పోటీ పడలేక వాళ్ళతో గెలవలేక అతన్ని వాళ్ళ గురించి మర్చిపోయాడనమాట. అటువంటి సమయంలో వాళ్ళు పనిమాల వెతుక్కుంటూ ఇతన్ని తీసుకొచ్చి డబ్బు ఇవ్వటం, ఇంకా పైగా క్షమాపణ చెప్పడం, ఆ టైంలో మేమున్న పరిస్థితుల్లో డబ్బు ఇవ్వలేకపోయామండి, వడ్డీ కూడా కట్టలేకపోయాము, ఆ వడ్డీకి ఒక వంతుకి 2 వంతులు వడ్డీ వేసి అసలుతో పాటు వాళ్ళ దగ్గరికి వచ్చి డబ్బు ఇవ్వడం అనేది జరిగిందండి. నిజంగా పౌర్ణమికి చాలా శక్తి ఉందండి. అందువల్ల ఈరోజు నిజంగా మీరందరూ కూడా గుడికి వెళ్ళడానికి ప్రయత్నించండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా గుడిలో దీపారాధన చేసేటప్పుడు కోరుకోండి, ఖచ్చితంగా మీకు అద్భుతం జరుగుతుందండి. చాలా కఠినమైన సమస్యలు అనుకున్నారా మీరు, ఒక 3 పౌర్ణమిలు ఖచ్చితంగా దీపారాధన చేయండి గుడికి వెళ్ళి, మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అది కూడా ఊహించనంత విధంగా రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఇంకా అలాంటి ఒక రిజల్ట్ కనిపించినప్పుడు మనకి ఏమనిపిస్తుందండి, నిజంగా నేను ఏదైతే అనుకున్నానో ఆ కల అనేది నాకు నెరవేరబోతుంది. అతనికి అసలు అనేది వచ్చేసింది అనుకోండి, నిజంగా అసలుతో పాటు వడ్డీ కూడా కలిపి అతను మళ్ళీ కూడా ఒక మంచి బిజినెస్ పెట్టుకోవడము, అతనికి ఉన్న కళ అనేది నెరవేర్చుకోవడము, ఇలా జరుగుతూ ఉండడం మట్టుకే కాకుండా బాబా మీద కూడా నమ్మకం అనేది పెరుగుతుందండి. ఇన్ని రోజుల నుంచి నేను ఓపికగా ఉన్నందుకు బాబా నాకు నిజంగా ఎప్పటికీ తోడుగానే ఉన్నారు అని చెప్పేసి అలాగా ఒక నమ్మకంతో మనం ముందుకు వెళ్ళిపోయే ఒక మంచి అవకాశాన్ని బాబా మనకి కల్పిస్తూ ఉంటారండి. అందువల్ల ఈరోజు ఈ అవకాశాన్ని ఎవరు కూడా వదులుకోకండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.